Hallelujah, praise the Lord everyone. దేవాది దేవుడు మనకి ఇచ్చినటువంటి మరొక రోజుని బట్టి ఈ దినంలోనికి మనల్ని దేవుడు ప్రవేశపెట్టి ఆయన జ్ఞాపకంలో మనం అందరం ఉన్నామని మనకు ఆయన రుజువు చేస్తున్నాడు. కనుక ఈ దిన ఆరంభము శ్రేష్టమైనటువంటి మొదటి సమయము దేవాది దేవుని సన్నిధిలో గడుపుదాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము స్తోత్రములు స్తోత్రములు తండ్రి. వివేకునే ప్రవ్వా, నా జిహ్వా బలులు మీకు సమర్పించుటకు, స్తుతి యాగము చేయుటకు నన్ను నీ కృపలో జ్ఞాపకము చేసుకుని ఈ రీతిగా నీ సన్నిధిన నిలవబెట్టిన దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, మీకు స్తోత్రము. అల్ఫా ఒమేగా అనువాడ మీకు స్తోత్రము. ఆమేన్ అనువాడ మీకు స్తోత్రము తండ్రి. యెహోవా రాఫా మీకు స్తోత్రము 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 తండ్రి. ఎల్ షద్దాయి మీకు స్తోత్రం స్తోత్రం. ఎల్ రోయి మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అడోనాయ్ మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎల్ రోయి మీకు స్తోత్రం స్తోత్రం. యెహోవా షమ్మా మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రము. యెహోవా నిస్సి మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రం. అపరంజి పాదముల వాడా మీకు స్తోత్రము స్తోత్రము. లోయలోని పద్మమా మీకు స్తోత్రము స్తోత్రము. షారోను పొలములోని పుష్పమా మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రం. ధవల వర్ణుడా మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రము. రక్తవర్ణుడా మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రం. పదివేలలో అతి కాంక్షణీయుడా మీకు స్తోత్రము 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 తండ్రి. నీ ముఖ దర్శనము చేసుకొనుటకు తండ్రి నాకు ఇచ్చినటువంటి యొక్క సమయము తండ్రి ఎంత భాగ్యము. నన్ను అన్నింటిలో ప్రభువ నీ సొత్తుగా చేసుకున్నావు. అన్నింటి పైన అన్నింటికంటే ఎక్కువగా నన్ను ప్రేమించావు. నీకు స్తోత్రము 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 తండ్రి. నీ వలె ఉండుటకు, నీ రూపులో మార్చబడుటకు వెలవైన నీ రక్తములో నన్ను కడిగినందుకు మీకు స్తోత్రము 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 తండ్రి. నన్ను నీ సొత్తుగా మార్చుకున్నందుకు మీకు స్తోత్రము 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 తండ్రి. దినమెల్లా నిన్ను స్తుతించి కొనియాడి ఆరాధించిన తండ్రి నీ రుణము తీర్చలేను తీర్చలేను ప్రభు. అటువంటి మీ ప్రేమకు నాయన ఏమిచ్చి రుణము చెల్లించగలను తండ్రి. ప్రభు అవే ఎక్కువనే నాయన ప్రతి సాయంత్రము విరిగి నలిగిన హృదయముతో ప్రభు నీ సన్నిధిని మోకరిల్లి నా కృతజ్ఞత తెలుపుటయే కదా నాయన. ఇది సమస్త మానవాళికి విధి ప్రభు. మీకు వందనాలయ స్తోత్రములు తండ్రి. మీరు మాకు ఇచ్చినటువంటి కుటుంబ వ్యవస్థను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు.
వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. ఆయన ఆరోగ్యాలు దయచేసి మీ కృపలో వారిని బలపరచండి. మరి ఒక సంవత్సరాన్ని వారికి దయా కిరీటముగా దయచేసి పిల్ల పిల్ల తరములు చూచున్నట్లుగా ప్రభు ఆశీర్వదించండి. అయ్యా, చిన్న బిడ్డలను బట్టి మీకు వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభు. తండ్రి, వారి ప్రతి విషయంలోనూ జ్ఞానము దయచేయండి. చదువు ఎందును, బుద్ధి ఎందును, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యము దయచేయండి. తల్లిదండ్రులకు సంతోష కారణమవుటకు దీవించండి. మీ యందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులకు లోబడ బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. కుటుంబాల్లో ఉన్న యవ్వన బిడ్డలను బట్టి మీకు వందనాలు. వారి స్టడీస్లో తోడైన నడిపించండి. ఎవరైతే స్టడీస్ కంప్లీట్ చేసుకున్నారో వారికి మంచి ఫ్యూచర్ను దయచేయండి. జాబ్ ఆపర్చునిటీస్, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేసి బ్లెస్ చేయండి తండ్రి.
అయ్యా, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి పురుషుని బట్టి, ప్రతి భర్తను బట్టి మీకు స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము చెల్లిస్తున్నాను ప్రభువా. తండ్రి, పురుషులు మీకు మాదిరిగా ఉంటూ మీరు సంఘము కొరకు తండ్రి మీ యొక్క ప్రాణమును పెట్టి దానికి మచ్చైనను డాగైన ఉండకుండా మీ యొక్క రక్తములో పవిత్రపరిచి మీ సన్నిధిని ప్రభు నిర్దోషమైనదిగా నిష్కలంకంగా ఉండుటకు ఏ విధంగా ప్రేమించి ప్రాణం ఇచ్చారో ఆ విధంగా ప్రతి పురుషుడు కూడా తన భార్య పట్ల నమ్మకంగా ఉంటూ ప్రేమిస్తూ మచ్చైనను డాగైనను లేక తమ భార్యల పట్ల తండ్రి ఓర్పు సహనము గలవారై బలహీన ఘటమని ఎరిగి ప్రభు జ్ఞానముతోనూ తెలివితోనూ తమ గృహములను ప్రభు యేసయ్య ఏలువారిగా ఉండుటకు సహాయం చేయండి. ప్రతి స్త్రీని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. తమ పురుషులకు లోబడుతూ తమ బిడ్డల ప్రవర్తన ఎందును తమ భర్తల ప్రవర్తన ఎందును మీకు లెక్క చెప్పవాలని జ్ఞానము కలిగిన వారే నడుచుకొని భాగ్యమును దయచేయండి. జ్ఞానముతో తమ ఇంటిని కట్టుకొని భాగ్యమును దయచేయండి ప్రభు. ఎంతమంది అయితే పురుషులు ప్రభు వ్యసనములకు బానిసలై తమ యొక్క శాలరీస్ని ఇంట్లో కాకుండా వ్యర్థమైన వాటికి ఖర్చు చేస్తూ తమ కుటుంబములను దుఃఖపరుస్తున్న వారందరినీ బట్టి తండ్రి యేసయ్య మీ సన్నిధిని ఎత్తిపట్టుచున్న సహాయం చేసి అటువంటి వ్యసనములన్నింటి నుంచి కూడా విడిపించండి. త్రాగుడు బానిసలకు, వ్యభిచారం చేయువారికి, ఈ లోకంలో ప్రతి దాని విషయంలో దుష్ట విషయాల్లో కలగజేసుకుంటున్న వారికి, ముఖ్యంగా ప్రభు వారి కష్టార్జితాన్ని బెట్టింగ్ల ద్వారా నాశనం చేసుకుంటున్న వారిని ఈ ఉదయాన మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. సహాయం చేసి వారిని విడిపించండి ప్రభు. అటు వ్యసనముల నుంచి స్వస్థచిత్తులుగా చేసి మీ యందు ప్రభు నిర్దోషమైన చేతులెత్తి ఆరాధించు భాగ్యమును దయచేయండి తండ్రి. ఎంతమంది అయితే ప్రభు తమ కుటుంబ పోషణ కొరకునైనా ఇతర దేశములకు వెళ్ళి కష్టపడుతున్నారు, వారు అక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ వారి కుటుంబముల నిమిత్తం ఓడ్చుకుంటూ బాధలు పడుతున్నారు. అటువంటి వారందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా. మీ ప్రేమతో వారి హృదయాలను నింపండి ప్రభువ.
వారి చేతి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి ప్రభువా. వారి యొక్క ప్రతి విషయంలో తోడుగా ఉండి మరలా వారి కుటుంబంను చేరు వరకు నీ రెక్కల నీడలో కాయండి తండ్రి. ఇవేకువన తండ్రి ఎంతమంది అయితే తండ్రి క్యాంప్స్కి వెళ్తున్నారు, ప్రయాణాలకు సిద్ధపడుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ రెక్కల నీడలో కాపుదలను దయచేసి మార్గమును సరళము చేసి దూతలను పెట్టి ప్రభు వారికి రక్షణను కాపుదలను దయచేసి క్షేమముగా వారి గమ్యస్థానం చేరినట్లుగా దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. మూయబడిన గర్భముతో ఉన్న స్త్రీలు వారి యొక్క కన్నీటిని తండ్రి తుడవండి. స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ వారి వడిని నింపి ఆశీర్వదించండి. వారి కుటుంబాన్ని ఎక్స్టెండ్ చేయడానికి వారిని ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. అప్పులతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయబడ సామర్థ్యం వారికి దయచేసి ఆశీర్వదించండి. ఈరోజు ఎంతమంది అయితే ప్రభా కోర్టుకు హాజరవుతున్నారు, కోర్టు సమస్యలతో ఉన్న వారందరినీ ప్రభా దర్శించండి. మీ యొక్క న్యాయమైన తీర్పును వారికి వచ్చినట్లుగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారి తరపున వ్యాజ్యమాడి విడిపించి దేవుడు నాకు న్యాయము తీర్చిన సాక్షిగా నిలవబెట్టండి. ప్రతి అనారోగ్యంలోనూ ఆరోగ్యమును దయచేయండి. శూన్యంలో నుండి భూమిని సృష్టించిన దేవాది దేవ, మీకు అసాధ్యమైనది ఉన్నదా ప్రభు? ఎవ్వరూ సహాయము చేయలేకపోయినా, ఏ డాక్టర్ వారికి ఇది ట్రీట్మెంట్ లేని రోగమమ్మా, బాగవదని చెప్పినప్పటికీ మీరు వారి పక్షమున ఉండండి. యెహోవా రాఫా వారిని ఎదుర్కో తండ్రి. స్వస్థపరచు దేవా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి. అయ్యా, ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతిదానిని ప్రభా చక్కబెట్టు భాగ్యమును బిడ్డలందరికీ దయచేయండి. జ్ఞానంతో నడిపించండి. ఏ ఏ శోధనలు అయితే ప్రభా సిద్ధంగా ఉన్న వాటన్నింటినీ ఎదుర్కొని విజయము దయచేయండి. ఈ దినాన్ని ఒక మంచి బ్లెస్సింగ్ డేగా వారి జీవితాల్లో మార్చమని, మంచి సామర్థ్యమును, రెట్టింపు ఉత్సాహమును, శక్తిని, బలము దయచేసి నడిపించమని సమస్త స్తుతి, మహిమ, ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a wonderful day.